వర్తమానం వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది షేక్ అబ్దుల్ అజీజ్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రధాని అధ్యక్షతన నేడు నీతి ఆయోగ్ సమావేశం జరిగింది. జమ్మూ కాశ్మీర్లో ఎన్కౌంటర్, ఓ సైనికుడు మృతి. డిజిటల్ మీడియా నియంత్రణకు కొత్త బ్రాడ్‌కాస్టింగ్ బిల్లు తీసుకొస్తున్న కేంద్రం. యూపీ బీజేపీలో అసమ్మతి, ఢిల్లీకి పయనమైన యోగి, డిప్యూటీ సీఎంలు. గూగుల్‌కు పోటీగా కొత్త సెర్చ్ ఇంజన్‌ను తీసుకొచ్చిన చాట్‌జీపీటీ. కేంద్ర బడ్జెట్లో హైదరాబాద్ మెట్రోకు నిధులివ్వకపోవడంపై మండిపడ్డ KTR. 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి. గాజాలో దాడులపై మౌనంగా ఉండబోనని నేతన్యాహుకు చెప్పిన KamalaHarris. రాష్ట్రపతి భవన్లోని కల్చరల్ సెంటర్లో నేడు నీతి ఆయోగ్ 9వ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ప్రధాని మోడీ అధ్యక్షత వహించారు. 2017 నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడానికి తీసుకోవాల్సిన చర్యలే ప్రధాన ఎజెండాగా ఈ భేటీ జరిగింది. ముఖ్యంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సహకారాన్ని పెంపొందించడం, గ్రామీణ పట్టణ ప్రజల జీవన నాణ్యతను మెరుగుపరచడమే లక్ష్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేశామని నీతి ఆయోగ్ పేర్కొంది. నీతి ఆయోగ్ సమావేశంలో పలు రాష్ట్రాల సీఎంలు, కేంద్ర పాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు, కేంద్ర మంత్రులతో పాటు నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ సభ్యులు ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొన్నారు. అయితే విపక్ష పార్టీలకు చెందిన 6 సీఎంలు దీనిని బైకాట్ చేశారు. కాగా బెంగాల్ సీఎం మమతా మాత్రం హాజరయ్యారు. కానీ సమావేశం నుంచి కొద్దిసేపటికే వాకౌట్ చేశారు. నిధులు కేటాయింపులపై మాట్లాడటం ప్రారంభించగానే తన మైక్ ఆఫ్ చేశారని ఆరోపిస్తూ ఆమె సమావేశం నుంచి బయటకు వచ్చారు. మిగతా సభ్యుల మాదిరిగానే మాట్లాడేందుకు నాకు తగిన సమయం ఇవ్వకపోవడం నన్ను అవమానించడమే అని మమతా ఆరోపించారు. ఈ చర్య అన్ని ప్రాంతీయ పార్టీలను అవమానించడం కిందికే వస్తుందని విమర్శించారు. భవిష్యత్తులో ఇంకెప్పుడు నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కానని అన్నారు.
జమ్మూ కాశ్మీర్లో మరో ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. కుప్వారా జిల్లాలో నియంత్రణ రేఖ వద్ద పాకిస్తాన్ బార్డర్ యాక్షన్ టీం జరిపిన దాడిని మన సైన్యం భగ్నం చేసింది. ఈ క్రమంలో ఓ సైనికుడు చనిపోగా ఆర్మీ మేజర్ సహా మరో నలుగురు గాయపడ్డారు. కెప్టెన్తో సహా గాయపడిన సైనిక సిబ్బందిని బేస్ ఆసుపత్రికి తరలించారు. ఈ రోజు తెల్లవారుజామున మచల్ సెక్టార్లో పొంచి ఉన్న పాక్ ఆర్మీకి చెందిన పాకిస్తాన్ బార్డర్ యాక్షన్ టీంను మన భద్రతా దళాలు పసిగట్టాయి. అటువైపు నుంచి కాల్పులు జరపడంతో అప్రమత్తమైన భారత భద్రతా దళాలు ఎదురు కాల్పులు జరిపాయి. దాదాపు 3 గంటల పాటు ఇరువైపులా కాల్పులు కొనసాగాయి. ఈ ఘటనలో ఒక పాకిస్తానీ చొరబాటుదారుడు చనిపోయాడు. గంటల తరబడి సాగిన తీవ్ర కాల్పుల మధ్య ఇద్దరు చొరబాటుదారులు పాక్ ఆక్రమిత కశ్మీర్కి తిరిగి వెళ్లగలిగారని సైనిక వర్గాలు తెలిపాయి. ఉత్తర కశ్మీర్ జిల్లాలోని తెహ్రాగ్రామ్ సెక్టార్లోని కుంకుడి పోస్ట్ సమీపంలో ముగ్గురు చొరబాటుదారుల బృందం గ్రెనేడ్ విసిరి ఫార్వర్డ్ పోస్టుపై కాల్పులు జరపడంతో మన సైనికులు ఎదురుదాడికి దిగారు. దీంతో ముష్కరులు పారిపోయారు. దేశంలో ప్రస్తుతం ఉన్న అన్ని బ్రాడ్కాస్టింగ్ నిబంధనలను ఒకే చట్టం కిందకు తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. అన్ని రకాల ఆన్లైన్ వార్తలు, వార్తా సంబంధిత కంటెంట్, వీడియోలు, వెబ్సైట్లు, సోషల్ మీడియా వ్యాఖ్యలను సైతం చట్ట పరిధిలోకి తీసుకొస్తారు. ఇందుకు సంబంధించి బ్రాడ్కాస్టింగ్ సర్వీసెస్ బిల్లు 2024 పేరిట ముసాయిదా బిల్లును కేంద్రం సిద్ధం చేసింది. బ్రాడ్కాస్టింగ్ బిల్లు మొదట ముసాయిదాను గత ఏడాది నవంబర్లో ప్రజాభిప్రాయాల నిమిత్తం విడుదల చేశారు. ఆ తర్వాత పలు మార్పులతో బ్రాడ్కాస్టింగ్ సర్వీసెస్ రెగ్యులేషన్ బిల్లు 2024 రెండో ముసాయిదాను తాజాగా రూపొందించారు. ఈ బిల్లు కేంద్ర కేబినెట్ ఆమోదం పొందిన తర్వాత పార్లమెంట్ ముందుకు రానుంది. అయితే ఈ ప్రతిపాదిత బ్రాడ్కాస్టింగ్ బిల్లుపై Network of Women in Media తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. అందరితో సమగ్ర సంప్రదింపులు జరపకుండా బిల్లును ముందుకు తీసుకెళ్లడం మానుకోవాలని ప్రభుత్వాన్ని కోరింది. ఈ బిల్లు దేశంలో పత్రికా స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర్యం, సృజనాత్మక స్వేచ్ఛను కోలుకోలేని విధంగా దెబ్బతీస్తుందని పేర్కొంది. ఉత్తరప్రదేశ్ బీజేపీలో రోజురోజుకు అసమ్మతి తీవ్రమవుతుంది. సీఎం యోగి, డిప్యూటీ సీఎంల మధ్య ఆధిపత్య పోరుతో ఆ పార్టీ సతమతమవుతుంది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పేలవమైన పనితీరును సమీక్షించేందుకు ఈ నెల 24న మురాదాబాద్, బరేలీ డివిజన్ ఎమ్మెల్యేలతో సీఎం యోగి నిర్వహించిన సమావేశానికి ఉప ముఖ్యమంత్రి కేశవ్ ప్రసాద్ మౌర్య గైర్హాజరు కాగా, 25న జరిగిన మీరట్, ప్రయాగ్రాజ్ డివిజన్ ఎమ్మెల్యేల సమావేశానికి మరో డిప్యూటీ సీఎం బ్రిజేష్ హాజరు కాలేదు. దీంతో యూపీ బీజేపీలో విభేదాలు పెద్దెత్తున కొనసాగుతున్నాయని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి YogiAdityanath, ఉప ముఖ్యమంత్రులు కేశవ్ ప్రసాద్ మౌర్య, బ్రజేష్ పాఠక్లు శుక్రవారం న్యూఢిల్లీకి చేరుకున్నారు. నేటి నీతి ఆయోగ్లో సమావేశానికి హాజరు కావడంతో పాటు ఆదివారం జరిగే ముఖ్యమంత్రుల సమ్మేళనానికి కూడా YogiAdityanath హాజరు కానున్నారు. అక్కడ జరిగే సీఎంల సమావేశానికి మౌర్య, పాఠక్ కూడా హాజరవుతారు. రెండు సమావేశాలకు ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షత వహించనున్నారు. మొత్తంగా యూపీ బీజేపీలో అసమ్మతిపై శనివారం సాయంత్రం సీఎంల సమావేశం సందర్భంగా లేదా విడిగా చర్చకు రావచ్చు అని బీజేపీ వర్గాలు పేర్కొన్నాయి. ఇంటర్నెట్ సెర్చ్ రంగంలోకి రారాజుగా వెలుగొందుతున్న గూగుల్ ఆధిపత్యాన్ని ఓపెన్ ఏఐ చెక్ పెట్టింది. కృత్రిమ మేధ ఆధారిత చాట్బోట్ సేవలను అందిస్తున్న చాట్ జీపీటీ సెర్చ్ జీపీటీ పేరుతో కొత్త సెర్చ్ ఇంజన్ను తీసుకొస్తున్నట్లు ప్రకటించింది. కొత్త సెర్చ్ ఇంజన్ తీసుకొస్తున్నట్లు ఓపెన్ ఏఐ ప్రకటించడంతో గూగుల్ మాతృ సంస్థ ఆల్ఫాబెట్ షేర్లు 3% మేర నష్టపోవడం గమనార్హం. ఈ సెర్చ్ ఇంజన్ ప్రస్తుతానికి ప్రోటోటైప్ స్టేజ్లో ఉందని ఓపెన్ ఏఐ తెలిపింది. పరిమిత గ్రూప్ పబ్లిషర్లతో దీన్ని పరీక్షిస్తున్నామని పేర్కొంది. ఈ ప్రోటోటైప్ తాత్కాలికమైనప్పటికీ భవిష్యత్తులో మీరు ప్రోటోటైప్ను ప్రయత్నించడానికి ఆసక్తి కలిగి ఉన్నట్లయితే మేము ఈ ఫీచర్లలో ఉత్తమమైన వాటిని ఏకీకృతం చేయడానికి ప్లాన్ చేస్తున్నామని ఓపెన్ ఏఐ యాజమాన్యం ఒక ప్రకటనలో తెలిపింది. ఓపెన్ ఏఐ తీసుకొచ్చిన ఈ కొత్త సెర్చ్ ఇంజన్ గూగుల్, బింగ్ వంటి సాధారణ సెర్చ్ ఇంజన్ల మాదిరిగా కాకుండా కొంత సమాచారాన్ని ఇవ్వడంతో పాటు సంబంధిత లింకులను కూడా వినియోగదారులకు అందిస్తుంది. యూజర్లు అడిగే ప్రశ్నలకు సమాధానాలు ఇస్తుంది. సెర్చ్ జీపీటీ ఎలా పనిచేస్తుందో టెస్ట్ చేసేందుకు తొలుత పబ్లిషర్లకు దీన్ని ఇవ్వనున్నారు. కేంద్ర బడ్జెట్లో హైదరాబాద్ మెట్రో రైలుకు కేంద్రం అసలు కేటాయింపులు జరపలేదని బీజేపీపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మండిపడ్డారు. కష్టకాలంలో తెలంగాణ నుంచి బీజేపీకి 8 ఎంపీ సీట్లలో గెలిపించినా లాభం లేకపోయింది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం తాజాగా బడ్జెట్లో కూడా హైదరాబాద్ మెట్రో రైలు విస్తరణకు పైసా కూడా మంజూరు చేయలేదు. బీజేపీ ప్రభుత్వం గత 10 ఏళ్లుగా దేశంలో 20 మెట్రో రైలు ప్రాజెక్టులకు నిధులు మంజూరు చేసినా దురదృష్టవశాత్తు తెలంగాణకు మాత్రం ఇవ్వడం లేదన్నారు. తెలుగింటి కోడలు నిర్మలా సీతారామన్ తెలంగాణకు గణనీయమైన నిధులు కేటాయిస్తారని తాము ఆశించామని, అయితే రాష్ట్రానికి ఏమీ రాలేదన్నారు. 48 లక్షల కోట్ల కంటే ఎక్కువ బడ్జెట్ ఉన్నప్పటికీ కొన్ని రాష్ట్రాలు మాత్రమే ప్రధాన ప్రయోజనాలను పొందాయి. మొత్తం బడ్జెట్లో తెలంగాణ ప్రస్తావన రాకపోవడం నిరాశపరిచింది అని KTR అన్నారు. బీజేపీ, కాంగ్రెస్ వంటి జాతీయ పార్టీలకు 16 సీట్లు ఇస్తే ఏమైందో తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్, బీహార్లకు కేటాయించిన నిధులను ఓసారి చూడండి. దానిని తెలంగాణ ప్రాంతీయ శక్తితో పోల్చాలి. తెలంగాణ అభివృద్ధికి మన రాజకీయ గుర్తింపు, బలం చాలా కీలకమని మనం అర్థం చేసుకోవాలని KTR అన్నారు.
రానున్న 90 రోజుల్లో తమ ప్రభుత్వం 30,000 ఖాళీలను భర్తీ చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. అగ్నిమాపక సేవల అకాడమీలో శిక్షణ పూర్తి చేసుకున్న 483 మంది ఫైర్మెన్ల పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొన్న సీఎం రిపీట్ ఫైర్మెన్ల పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొన్న సీఎం మాట్లాడుతూ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే 60,000 ఉద్యోగాలను భర్తీ చేసిందన్నారు. నిరుద్యోగ యువతకు నేడు ఉద్యోగాలు లభిస్తాయనే నమ్మకంతో ఉన్నారని, ప్రభుత్వం అన్ని శాఖల్లో నియామక ప్రక్రియను నిరంతరం కొనసాగిస్తుందని అన్నారు. బడ్జెట్లో విద్య, వైద్యం, ఆరోగ్య రంగాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చామని, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల 1వ తేదీన వేతనాలు ఇస్తున్నామని చెప్పారు. నిరుద్యోగ యువతకు మా ప్రభుత్వం పట్ల విశ్వాసం కల్పించి ప్రభుత్వంలో ఏర్పడే ప్రతి ఖాళీని జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయాలన్నదే మా లక్ష్యం అని సీఎం పేర్కొన్నారు. నిరుద్యోగులు నిరసనలు, ఆందోళనకు దిగొద్దని, రేవంత్ అన్నగా వారికి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఏమైనా సమస్యలుంటే ఎమ్మెల్యేలు, మంత్రులకు చెప్పాలని, ఫిర్యాదులను పరిష్కరించేందుకు అందరికీ అందుబాటులో ఉంటానని సీఎం పిలుపునిచ్చారు. అమెరికా అధ్యక్ష పదవికి డెమోక్రాట్ల తరపున పోటీలో ఉన్న యుఎస్ ఉపాధ్యక్షులు కమలా హ్యారిస్ ఇజ్రాయెల్కు గులక్ ఇచ్చారు. గాజాలో దాడులపై ఇక మౌనంగా ఉండబోనని నేతన్యాహుకు చెప్పేశారు. వినాశకరమైన యుద్ధాన్ని ముగించే సమయం ఆసన్నమైందని, పాలస్తీనాతో శాంతి ఒప్పందాన్ని కుదుర్చుకోవాలని ఇజ్రాయెల్ అధ్యక్షుడికి సలహా ఇచ్చారు. గత 9 నెలలుగా గాజాలో జరిగిన విధ్వంసం చూశాం. ఎంతో మంది చిన్నపిల్లలు సైతం మృతి చెందారు. సాధారణ పౌరులు ఆకలితో అలమటించిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అమాయక ప్రజలపై దాడులను తాము సీరియస్గా తీసుకుంటున్నామని కమలా హ్యారిస్ విలేకరులతో అన్నారు. గాజాకు మానవతా సాయం అందించేందుకు అనుమతించాలని నేతన్యాహును కోరారు. అంతకుముందు అమెరికా కాంగ్రెస్ను ఉద్దేశించి మాట్లాడిన నేతన్యాహు గాజాపై పోరు కొనసాగుతుందని పునరుద్ఘాటించారు. తుది విజయం లభించే వరకు యుద్ధం తప్పదంటూ ఆవేశంతో ప్రసంగించారు. ఈ తరుణంలో కమలా హ్యారిస్ వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.